Thank you sir.
అందరికీ నమస్కారం. ఈస్ట్ జోన్ డీసీపీ ఆఫీస్ కార్యాలయాన్ని ప్రారంభించుకున్న ఈ సందర్భంలో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి గౌరవ శాసనసభ్యులు కాలేరు వెంకటేష్ గారు, అదేవిధంగా సిపి సివి ఆనంద్ గారు, గౌరవ మా అందరికీ సీనియర్ నాయకుడైనటువంటి హనుమంతరావు గారు, కార్పొరేటర్ విజయ్ కుమార్ గారు, విక్రమ్ సింగ్ మాన్ గారు, అదేవిధంగా రమేష్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న డీసీపీలు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పోలీసు అధికారులు, అంబర్పేట పెద్దలు, పాత్రికేయులందరూ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు ఈ కార్యాలయం నిర్మాణానికి కృషి చేసిన వారందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా భవిష్యత్తు నిర్మాణానికి సంబంధించి నరసయ్య గారు కోరినట్టుగా లేదా గౌరవ శాసనసభ్యుడు కోరినట్టుగా దీన్ని పూర్తిగా మిగిలిపోయినటువంటి అన్ని పనులు చేయడానికి సంబంధించిన విషయంలో కూడా మంత్రిగా సహకరిస్తాననే మాట మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టుగా ఫైర్ స్టేషన్ సంబంధించి ఇక్కడనే స్థలం ఇవ్వడానికి కొంత ఫైర్ స్టేషన్కి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే విధంగా పోలీసులు సహకరించే కార్యక్రమం తీసుకున్నారు. దాన్ని మీరు సమన్వయం చేసి ఫైర్ స్టేషన్కి సంబంధించిన ఇబ్బందిని తొలగించే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతూ, మీరు అన్నట్టుగా మరి ఆబిడ్స్ కోవడమో రిజిస్ట్రేషన్ కొరకు, దాని తర్వాత మిగతా మున్సిపల్కి సంబంధించి కూడా ఉప్పల్ ఎటు మీరు ఆబిడ్స్ రిజిస్ట్రేషన్ దోమలు కూడా ఆబిడ్స్ అంటే చాలా దూరం కాబట్టి మరి మీరు స్థలం చూపెట్టినట్టయితే ప్రభుత్వ స్థలం వాటిని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి మరొక ప్రాబ్లం, స్థలం లేకపోతే ఇబ్బంది కాబట్టి స్థలాన్ని చూపించినట్టయితే, లేకపోతే ఇంకెక్కడైనా ఓల్డ్ స్కూల్స్ not functioning ఉన్నా కూడా ఇతరత్ర ఏదైనా గవర్నమెంట్కు గతంలో కేటాయించబడి ఉపయోగించినటువంటి ఉంటే కూడా వాటిని రీఅలొకేషన్ చేయించి అవి ప్రారంభం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ గురించి చెప్పినారు. ఇప్పుడు రెడీగా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ హాస్టల్స్ కింద 4 గురుకులాలను నియోజకవర్గంలో ఇవ్వాలని చూస్తూ ఉన్నాం. హైదరాబాద్ మొత్తం గాలింపు చేసినా దానికి అవసరమైన ఎందుకంటే 4 గురుకులాలు, స్టాఫ్ క్వార్టర్స్, ప్లే గ్రౌండ్తో సహా దాని యొక్క ఇస్తే స్థలము చూపెట్టండి. నేను వెంటనే స్థలము చూపెడితే అంబర్పేట నియోజకవర్గ పరిధిలో కానీ పక్కన కానీ హైదరాబాద్ జిల్లా పరిధిలో మీరు ఎక్కడైనా స్థలం చూపెడితే వాటిని నిర్మాణం చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది అనే మాట నేను గౌరవ శాసనసభ్యుడికి అందరికీ కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు కార్యాలయం ప్రారంభం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం పక్షాన శాంతి భద్రతలకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, లేదా ప్రజలతోటి పోలీస్ సంబంధాలకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, అన్ని రకాలుగా వాటితో పాటుగా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు సంబంధించి ఈరోజు ఒక గట్టి పటిష్టమైనటువంటి పోలీసింగ్ ఉండడం మన గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ విదేశాల్లో ఎక్కడికైనా వెళ్ళినా వేరే రాష్ట్రాల నుంచి ఇక్కడికి పరిశ్రమలు రాగలిగి ఇన్వెస్ట్మెంట్స్ వస్తూ ఉన్నాయంటే ప్రధానమైనటువంటి కారణం ఇవాళ శాంతి భద్రతలకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండేటువంటి విధంగా పోలీస్ వ్యవహారం జరుగుతూ ఉన్నది. కాబట్టి నేరస్తులకు కఠినంగా అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినారు, నేరస్తుల పట్ల కఠినంగా ఉండి బాధితులకు పోలీస్ అనేటువంటిది ఒక అండగా నిలబడే విధంగా హైదరాబాద్ పోలీస్ పనిచేయాలనే మాట చాలా సందర్భాల్లో రాష్ట్ర పోలీసుతో సహా, అందులో హైదరాబాద్ పోలీసింగ్ అంటే ఇది కాస్మోపాలిటన్ సిటీ, అందరూ కూడా అన్ని రాష్ట్రాల నుంచి అన్ని దేశాల నుంచి వివిధ రకాలుగా టూరిజంతో పాటుగా ఇది ఎడ్యుకేషన్ హబ్బు, మెడికల్ హబ్బు, దాని తర్వాత అన్ని రకాలుగా కేంద్రమైనటువంటి సందర్భం లోపల తప్పకుండా అంటే కనబడే కాకి కంటే కనబడకుండా ఉండే ఇంటెలిజెన్స్, పోలీసు, క్రైమ్ కంట్రోల్ ఎక్కడ ఏం జరుగుతుందో అబ్జర్వేషన్ ఉంది అంటే నేరస్తుల్లో భయం ఉంటుంది. కాబట్టి ఆ విధమైనటువంటి విధంగా ఇవాళ సీసీ కెమెరాలు ఏమైనా వచ్చిన తర్వాత కొంత తప్పకుండా నేరస్తులకు శిక్షలు పడడం కావచ్చు, లైవ్ వీడియోస్ దొరకడం కావచ్చు, ఇటువంటి అన్నీ కూడా ప్రాసిక్యూషన్లో కూడా ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంది. సో భవిష్యత్తులో కూడా ఒకటే నేను మిమ్మల్ని అందరూ కూడా పోలీసులకు ప్రభుత్వం తరఫున సమస్యలన్నీ పరిష్కరించడానికి, పోలీస్ కుటుంబాల సంక్షేమానికి సంబంధించిన ఇష్యూస్ కావచ్చు, కొంత గతంలో జరిగిన ఆర్థిక సంక్షోభంలో వల్ల ఇప్పుడున్నటువంటి సంవత్సర కాలంలో ఉన్న ప్రభుత్వం కొన్ని మీకున్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కరించలేకపోయి ఉండొచ్చు. కానీ భవిష్యత్తులో ఇంతకుముందే సిపి గారు చెప్పినట్టుగా డిప్యూటీ సీఎం గారు ఆర్థిక శాఖ మంత్రిగా కూడా పోలీసుకు సంబంధించిన నిధుల కేటాయింపు విషయంలో ఎక్కడ కూడా డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా పోలీస్ కుటుంబాల సంక్షేమానికి సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే ఉద్దేశం ఈ ప్రభుత్వానికి ఉంది. మీ అందరి నుంచి కూడా మేము ఎంతైతే పోలీస్ కుటుంబాల సంక్షేమానికి కొరకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నామో మీ దగ్గర రెండు ప్రధాన అంశాల మీద శ్రద్ధ పెట్టాలని కోరుతా ఉన్నాం. ఎవరైతే సహాయం కొరకు, న్యాయం కొరకు పోలీస్ స్టేషన్లు వస్తారో వాళ్ళ పట్ల చాలా సానుకూలంగా డౌన్ టు ఎర్త్ పోయి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసి న్యాయబద్ధంగా సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా క్రిమినల్స్ అంటే సింహస్వప్నంగా భయపడి నేరం చేయాలంటేనే హైదరాబాద్లో భయపడేటువంటి పరిస్థితి కనబడాలి. చాలామంది గతంలో నేను విద్యార్థి నాయకుడు ఉన్నప్పుడు నాకు తెలుసు, కొంతమంది నేరస్తుల్ని Hyderabad law and order control కొరకు సిటీ బాహర్ కొట్టేటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ అటువంటి నేరం చేసే ఆలోచన అంత పెద్ద గ్యాంగ్స్ కానీ గ్రూపులు కానీ లేవు. కానీ చిన్న చిన్న నేరాలు, ఆఖరికి చిన్న మహిళల పట్ల జరిగేటువంటి చైన్ స్నాచింగ్స్ లాంటి ఇష్యూస్ కట్టినప్పుడు మనమందరం నేరం చేస్తే అబ్బో హైదరాబాద్ పోలీస్ చేతిలో చిక్కుతాము, శిక్ష తప్పదు అనే భయం, ఆ పర్సెప్షన్ క్రియేట్ చేసే విధంగా పనిచేయాలని సందర్భంగా కోరుతూ మీ మౌలిక సదుపాయాలకు సంబంధించి తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి ఆ మౌలిక సదుపాయాలను పరిష్కరించే ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తూ, గౌరవ ఎమ్మెల్యే గారు కోరినట్టుగా ఎంఆర్ ఆఫీస్కు 50 లక్షలు అంటే ఇమీడియట్గా నేను శాంక్షన్ చేస్తాను, కోటిన్నర అంటే మళ్ళీ నేను అడిగి తెస్తాను. కాబట్టి నేను ఆ ఎంఆర్ ఆఫీస్కి సంబంధించి కూడా మీ యొక్క ప్రతిపాదనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రెవెన్యూ శాఖ వారి మంత్రి ద్వారా ఆ పాత పడ్డదని చెప్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఇవాళ ప్రజలకు సౌకర్యాలు కలగాలంటే కొంత అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ అన్ని పర్ఫెక్ట్గా ఉండాలని భావించే ఈ ప్రభుత్వంలో వాటన్నిటిని వన్ బై వన్ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా చేస్తామనే మాట కూడా చేయొద్దనే ఆలోచన లేదు. కొంత ఫైనాన్షియల్ పరిస్థితి కూడా మీకు తెలుసు కాబట్టి వాటిని చేస్తామనే మాట మనం చేస్తూ మరొక్కసారి ఈ యొక్క డీసీపీ బాలస్వామి గారికి శుభాకాంక్షలు. మరి ఫౌండేషన్ వేసి దాని తర్వాత మీరు ఈరోజు ప్రారంభం సందర్భంగా మా అందరితో శుభాకాంక్షలు తీసుకొని మీ యొక్క డే టు డే అఫేర్లో ఇంకా మేము ఈస్ట్ జోన్కి వెళ్తే మాకు న్యాయం జరిగింది అనేటువంటి ఒక ఇంప్రెషన్ చాలా 2001లో సివిఆర్ గారు చేసినా చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఈస్ట్ జోన్కి సంబంధించిన ప్రజలు సురక్షితంగా ఉన్నామనేటువంటి ఫీలింగ్ను కార్యాలయంతో పాటుగా ఎఫిషియన్సీ ఆఫ్ ఎగ్జిక్యూషన్లో కూడా ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి నా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.